సనాతన భారత సాంప్రదాయం అందించిన అమూల్యమైన బహుమతి యోగా అని ఆర్డీఓ దేవరకొండ అఖిల్ అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం శ్రీ కృతివేంటి పేర్రాజు పంతులు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో వయోవృద్ధుల యోగా అభ్యాసన కార్యక్రమాన్ని ఓం శాంతి యోగా గురువుల భాగస్వామ్యంతో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ యోగా అన్నది ఒక జీవన విధానమని, మన వృత్తి ఏదైనా కావచ్చు, నిత్యం యోగాభ్యాసం చేయటం ద్వారా శరీరంలో జరిగే రసాయన ప్రక్రియల్లో సమతుల్యం, ఏకాగ్రత పెరిగి ఫలితంగా ఆలోచన సామర్థ్యం, సృజనాత్మకత పెరుగుతుందని అన్నారు. రోజువారీ పనుల్లో ఎదురయ్యే ఒత్తిళ్లను తట్టుకునే శక్తిని యోగా అందిస్తుందన్నారు. దేశంలో ప్రజా ఆరోగ్య విధానాలు తెలుపుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రోజువారీ జీవితంలో ఫిట్నెస్ ప్రాముఖ్యతను నొక్కి చెప్పారని అన్నారు. ఆరోగ్యకరమైన ప్రపంచం దిశగా భారతదేశం ప్రదర్శించిన దార్శనికత గురించి తెలియచేయటమే కాక రెండు వేల ఇరవై ఐదు యోగా దినోత్సవం థీమ్ అయిన ఒకటే భూమి ఒకటే ఆరోగ్యం కోసం యోగా గురించి తెలుసుకోవాలన్నారు.
యోగా తరపు నుంచి అఖిల మేడం
ఉంటూ కూడా చేయవచ్చు. దీనికి ఏ విధమైన ఆసనము అవసరం లేదు. హృదయపూర్వకంగా పరమాత్మని ప్రేమలో నేర్చుకొని డబల్ ఆరోగ్యాన్ని పొందాలని మీరందరూ కూడా హృదయపూర్వకంగా. మరి బాల్యం, యవ్వనం, కౌమార్యము, వృద్ధాప్యము అంటారు. వృద్ధాప్యం కూడా చాలా వరము. ఈ సమయంలో భగ
గాలి వదులుతూ స్ట్రైట్, గాలి వదులు తీసుకుంటూ వెనక్కి, గాలి వదులుతూ స్ట్రైట్. ఈ విధంగా ఫస్ట్ ఫ్రంట్ అండ్ బ్యాక్ చేసి ready one straight, two right. నాలుగు వైపులా రౌండింగ్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. గాలిని రిలీజ్ చేస్తూ ముందుకు తీసుకురండి. రెడీ టూ, మళ్ళీ అదేవిధంగా right side. Ready one, ready two, one, ready one, right, ready two, right. Okay, ఇప్పుడు సైడ్కి ఒకసారి చేద్దాం. ఈ ఈ పక్క ఉండే నర్వస్ అన్ని కూడా రిలీజ్ అవ్వాలి కదా, ఈ పక్క ఉండే నర్వస్ ఇప్పుడు ఏ విధంగా చేస్తాం సేమ్ అదే ఈ విధంగా లెఫ్ట్ అండ్ రైట్ సేమ్ ఇదే విధంగా టర్న్ చేసాక తలను ఇలా వాల్చాలి. నిదానంగా గాలి తీసుకుంటూ తలను ఎడమ వైపు వాల్చండి. నిదానంగా గాలి తీసుకుంటూ తల స్ట్రైట్గా ఉంచండి. నిదానంగా తలని రైట్ సైడ్ వాల్చండి. నిదానంగా స్ట్రైట్గా ఉంచండి. Straight, right, straight, right, straight. ఇప్పుడు చేతుల యొక్క కండరాలన్నీ కూడా బిగుతుగా ఉంటాయి కాబట్టి భుజాలు కూడా రిలీజ్ చేసుకుందాం.
అన్ని ఆసనాలు వేస్తారు. నేను ఏది చెప్తే ఆ ఆసనం వేస్తారు.
ఈరోజు ఇది సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో ప్రతి ఒక్కరూ కూడా యోగా అనేది ఒక ప్రాక్టీస్ లాగా మన జీవితంలో ఒక భాగంలాగా చేసుకొని రోజు మార్నింగ్ ఒక ఫైవ్ మినిట్స్ అనేది మనం ప్రాక్టీస్ చేస్తే మనకి చాలా వరకు ఇది హెల్ప్ చేస్తుంది. సో ఇది లైఫ్లో కాదు, అంటే మనం కాల పరిమితి అంటే మన ఆయువు పెరగడంతో పాటు ప్రతిరోజు కూడా ఒక టైప్ ఆఫ్ ప్రశాంతతనిస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా దీన్ని ప్రాక్టీస్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి thank you.
యోగాని అంటే నేను చెప్పే అర్హత లేదేమో, నేను అనుసరించట్లేదు. దీని యొక్క అనుసరించిన వాళ్ళు దీని గురించి చెప్పాలి. కానీ నాకు తెలిసినంత వరకు చెప్పగలిగేది ఏంటంటే, ఈ యోగా వలన మానసిక ప్రశాంతత, మనసు ఉల్లాసంగా రోజంతా గడపడానికి, అలాగే ఆరోగ్యపరంగా కూడా ఈ యోగాని అనుసరిస్తే కొన్ని రోగాలకు కూడా దూరంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఇది యోగాని యోగా గురువులు చెప్పారు. మనకి మంచి గురువులు ఉన్నారు ఇక్కడ. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత అనిపిస్తుంది, ఆ గురువు గారి చేత ట్రైనింగ్ ఇచ్చి ఇచ్చుకుని ప్రతిరోజు ఎంతో కొంత సమయం ఉదయం లేచిన వెంటనే చేయాలన్న ఆలోచన నాకు ఇప్పుడే కలిగింది, ఇంతమంది చెప్పింది మిగతా. కాబట్టి మనమందరం కూడా యోగాని కమిషనర్ గారు చెప్పినట్టు ఇక ముందు ముందు కూడా కొనసాగించాలి అన్న ఉద్దేశం కూడా ఉన్నదని చెప్పారు.